ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఇప్పుడు మూసీ నది ప్రక్షాళన కోసము cm revanth reddy గారు హైడ్రాను తీసుకొచ్చారు. హైడ్రాను మీరు కామన్ మ్యాన్గా స్వాగతిస్తారా?
100% దాన్ని వ్యతిరేకిస్తాం. ఎందుకంటే hydra అనేది బడాబాబుల జేబు నింపడానికి తీసుకొచ్చినటువంటి ఒక వీళ్ళు క్రియేట్ చేసినటువంటి ఒక స్కీము వాళ్ళది. 6 గ్యారంటీలను పక్కకు పెట్టి 7వ గ్యారంటీగా వీళ్ళు తీసుకొచ్చారు ప్రజలు ముంచడానికి. ఎందుకంటే మనకు సాక్షాత్తు కండ్ల ముంగట కనిపిస్తుంది, చిన్న చిన్న పిల్లలు అవాస పడుతున్నారు. వాళ్ళు వాళ్ళ చదువులు బంద్ అయితే అని కేసీ మన రేవంత్ రెడ్డి గారికి ట్వీట్ చేస్తున్నారు, అంకుల్ మా బుక్స్ ఉన్నాయి ఆ ఇండ్లలో, దయచేసి మా ఇండ్లు కూలగొట్టొద్దు అంకుల్, ప్లీజ్ అంకుల్ అంటున్నారు. అంత పాపం వాళ్ళు ఏం చేసిండ్రు, రిజిస్ట్రేషన్ చేసిన ప్లాట్లు ఉన్నాయి. మీరు మీ ప్రభుత్వంలోనే మీ Congress హయాంలోనే నల్లల బిల్లులు తీసుకున్నారు, రిజిస్ట్రేషన్ తీసుకున్నారు, మున్సిపల్ ట్యాక్స్ తీసుకున్నారు, కరెంటు బిల్లులు, ఎలక్ట్రిసిటీ బిల్లులు తీసుకున్నారు. అన్నీ వాళ్ళు లీగల్గా ఉన్నటువంటి ప్లాట్లలో ఈరోజు మీరు ప్రణాళిక తీసుకొచ్చి పేదల నిర్లక్ష్యంగా ఏకదం మీరు ఇలాంటి నోటీస్ ఇవ్వకుండా మీరు బుల్డోజర్లు పెట్టి కూలగొడతాము అంటే ఎంతవరకు సమంజసం? దాన్ని ఎట్లా మేము సమర్థిస్తాం? 100% వ్యతిరేకిస్తా ఉన్నాం సార్ మేము దాన్ని.
ఇందిరమ్మ ఇల్లులు ఇస్తామని చెప్తున్నారు, పేదలను ఇబ్బంది పెట్టడము, ఇందిరమ్మ ఇల్లులు ఇస్తాము అని చెప్తున్నారు.
ఎస్ సార్, 100% మీరు చెప్పింది బాగుంది. కానీ సార్ మీరు ఈనాటికి కూడా telangana రాష్ట్రంలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, కడు పేదరికంలో ఉన్నటువంటి ప్రజలు ఇంకా కూడా రోడ్ల పైన అవస్థ పడుతూ ఉన్నారు, వర్షాకాలంలో అవస్థ పడుతూ ఉన్నారు, చలికి అవస్థ పడుతూ ఉన్నారు, ఎండాకాలంలో. వాళ్లకు డబుల్ బెడ్రూమ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వండి. కాస్తో కూస్తో వాళ్ళకు ఉన్నటువంటి కొంత భూమినో లేకపోతే వాళ్ళ ఆధారమో ఈఎంఐ రూపంలోనో తీసుకొని ఒక ఇండ్లు కట్టుకున్నారు సార్. వాళ్ళు ఒక సమాజంలో ఒక ప్రౌడ్గా బతకాలని ప్రతి ఒక్కరికి, మీకు మాకు అందరికీ ఉంటుంది, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, ఒక గొప్పగా బతకాలి అని. అలాంటి గొప్ప ఆవాసాన్ని నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తే ఎంతవరకు సమంజసం? కూల్చేసి మరి మీరు డబుల్ బెడ్రూమ్లో కొండి లేకపోతే ఇందిరమ్మ ఇండ్లో కొండి అంటే 2-3 కోట్ల రూపాయలు వాళ్ళు వెచ్చించి వాళ్ళ జీవితాలను వెచ్చించి ఈఎంఐల రూపంలో కట్టుకొని చెమటగార్చి వాళ్ళు కష్టపడి తీసుకున్న తర్వాత ఇప్పుడు చివరికి వచ్చి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము కూల్ చేస్తామంటే ఎంతవరకు సమంజసం? అది 100% దీన్ని తొందరగా రేవంత్ గారు బంద్ చేసుకోవాలి ఈ దుకాణాన్ని.
ఓకే, ఎట్లా ఉన్నాయి పాలన, ఎట్లా ఉంది? 6 గ్యారంటీలు ఎట్లా ఉన్నాయి? రేపు పండగ వస్తుంది, పండగ పూట పబ్లిక్ ఎక్కడ ఉంటారు? అసలు ఏంటండి మీకేమనిపిస్తుంది?
ఇప్పుడు పండుగ అంటే అందరూ చేసుకుంటేనే పండుగ సార్.
telangana లో అతిపెద్ద పండగ.
అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగ ఇందులోనే ఉంటుంది, మనకు దసరా పండుగ ఉంటుంది. పండుగ అంటే అందరూ పండుగ వాతావరణంలో ఉంటేనే పండుగ సార్. కొందరు బాధపడుతూ, కొందరు రోడ్ల మీద అవస్థపడుతూ, కొందరు ఏడుస్తూ ఉంటే మనం పండుగ చేసుకుందాము అంటే మేము కూడా ఆ పండుగను కూడా పక్కకు పెడతాం సార్, వాళ్ళకు మద్దతుగా, పేదవాళ్ళకు మద్దతుగా. కానీ నీకు కనకరిస్తలేవు సార్ సీఎం గారు, మీరు కనకరిస్తలేరు. చిన్నపిల్లలు, ముసలోళ్ళు అవస్థ పడుతుంటే కూడా కనీసం మీరు చూడడానికి కూడా రావలేదు, ఎక్కడ పరామర్శ కూడా లేదు మీకు. ఈ telangana రాష్ట్రంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మాకు ఈ telangana పార్టీ ఏదైతే ఉన్నదో ఈ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే కనిపిస్తుంది. మొన్న చూసినాం, నిన్న చూసినాం, ఎక్కడికి వెళ్ళినా telangana ప్రజల పక్షాన నిలబడుతుంది ఈ పార్టీ అనేది మేము గట్టిగా నమ్ముతున్నాం.
స్ట్రాంగ్ మారిందా? స్ట్రాంగ్గా మారిందా బీఆర్ఎస్ ప్రతిపక్షంగా?
బిల్కుల్ స్ట్రాంగ్గా మారింది సార్. ఈ 9 నెలల 10 నెలలనే ఇంత వ్యతిరేకతను మూటగట్టుకుంటారు ఇల్లు రేవంత్ రెడ్డి గారు అని అనుకోలేదు. అంతకంతా పాపం దలిగి ఇంకా తొందరలోనే వాళ్ళ ప్రభుత్వం కూలిపోవాలని కోరుకుంటారు సార్ telangana రాష్ట్ర ప్రజలు.
ఓకే, అంటే బడాబాబులో ఇల్లు కూడా కూలుస్తున్నాము, నాగార్జున ఇల్లు కూడా కూల్చామంటున్నారు వాళ్ళు.
ఎస్ సార్, నాగార్జున ఇల్లు కూల్చితే మీకు వాళ్లకు జరిగినటువంటి రహస్య ఒప్పందం ఏముంది, మీకు వాళ్ళకు జరిగినటువంటి సంఘర్షణ ఏముంది, అంత సోషల్ మీడియా వైరల్ అయింది సార్. మీరు మీ సాక్షాత్తు మీ ఏకైక కూతురు వివాహాన్ని అందులోనే చేసినారు. అప్పుడు జరిగిన సందర్భం ఏందో ప్రజానికానికి కొంతమంది తెలియకపోవచ్చు, కొంతమంది తెలియవచ్చు. మీ రాజకీయ వ్యవస్థ మీది ఏ విధంగా ఉంటుంది అనేది telangana రాష్ట్రంలో కొంతమందికి అయితే అవగాహన ఉంది. మీకు ఎక్కడ పోయినా ఫ్రీ కావాలి. ఆ రోజు నాగార్జున గారు మీకు ఫ్రీ ఇవ్వలేదు ఆ ఫంక్షన్ హాల్ను, కాబట్టి ఎమ్మడే మీరు కక్ష కట్టి కూల్ చేసినట్టు మేమంటాం, ప్రజలుగా మేము అంటున్నాం. ఈరోజు
మూసీ నదిని లండన్ బ్రిడ్జిగా తీర్చిదిద్దుతా అంటాడుగా, మీరైనా కోరారా, ధర్నా చేశారా, అలాంటి బ్రిడ్జి కావాలని చెప్పారా?
మేము ఎలాంటి ధర్నా చేయలేదు సార్. మీరు చేయండి, దాన్ని డెప్త్ తీసుకోండి, దాన్ని డెప్త్ తీసుకోండి. ఈరోజు దాని వైశాల్యాన్ని కాదు మీరు పెంచాల్సింది, మీరు డెప్త్ తీసుకోండి, లోపలికి తీసుకోండి, మంచి సుందరీకరణ చేయండి. మేము కూడా దానికి మేము ఎవరం వ్యతిరేకం కాదు. ప్రజలం ఎట్లా వ్యతిరేకం అవుతాం సార్? ప్రజాపాలన మంచిగా ఉండాలనే కదా సార్ ఈ Congress ప్రభుత్వాన్ని నెత్తిలో పెట్టుకున్నది. వీళ్ళు ఇట్లా చేస్తారని మనకేం తెలుసు సార్? ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారు.
చివరిగా ఏం చెప్తారు సీఎం గారికి, ఏం చెప్తారు?
సీఎం గారు మీరు ఇకనైనా పేదవారి పక్షాన నిలబడాలని కోరుకుంటా ఉన్నాం సార్. బడాబాబుల పక్షాన నిలబడకుండా, బడాబాబుల ఖజానాను నింపకుండా పేదల పక్షాన నిలబడాలని కోరుకుంటా ఉన్నాం సార్.